ఇక్కడ చూసారా, నాగపాముకి డైరెక్ట్గా పూజ చేస్తున్నటువంటి ఒక అయ్యప్ప స్వామి భక్తుడినైతే ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో కార్తీక మాసం సందర్భంగా చోటు చేసుకున్న సంఘటన అని చెప్పేసి అనుకోవచ్చు. పేరంపేట రోడ్లోని బాటగంగానమ్మ ఆలయ సమీపంలో ఒక వేప చెట్టు అయితే ఉండడం ఇక్కడ చూస్తున్నాము. అండ్ ఈ వేప చెట్టు కింద ఒక నాగపాము అయితే ప్రత్యక్షమైందన్నమాట. అండ్ ఒక పుట్ట కూడా ఉంది. పుట్ట దగ్గరలో వచ్చేసి నాగపాము ఇక్కడ కనబడతా ఉంటది మీకు. అండ్ చాలా మంది నాగపాముని అండ్ వేప చెట్టు కింద ఉన్న పుట్ట దగ్గరలో చూసేసరికి సాక్షాత్తు దేవుడే ప్రత్యక్షమడే అయ్యాడు అని చెప్పేసి ఇక్కడ అనుకొని చాలామంది ఫ్యామిలీతో పాటు కూడా వచ్చి డైరెక్ట్గా నాగపాముకే పూజని చేసుకునే సందర్భం అయితే ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ డైరెక్ట్గా అంటే అతను పూజ చేసేటువంటి సమయంలో అంటే పసుపు కావచ్చు, కుంకుమ కావచ్చు, అన్నీ ఆ నాగుపాము మీద చల్లుతున్న సందర్భంలో ఇది అదృష్టం అనుకోవాలో లేదంటే వింత అనుకోవాలో తెలియట్లేదు. కానీ అసలు ఎంత లక్షణంగా అంటే అసలు తిరిగి ఏమనకుండా అంటే కాటేయడానికి రావడమో లేదంటే బుసలు కొట్టడమో ఇలాంటివి ఏమి చేయకుండా ఏదో చిన్న పిల్లలకు ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులు ఏదో స్నానం చేపిస్తున్నప్పుడో లేదంటే రెడీ చేసేటప్పుడో ఎంత ఓపికగా ఎంత మంచిగా చూస్తూ ఉంటారో అదేవిధంగా ఇక్కడ మనం ఈ నాగుపామునైతే చూసుకోవచ్చు. అండ్ ఈ స్వామి అయితే ఫ్యామిలీతో పాటు తన పిల్లలు అంటే తన బాబు కూడా పక్కనే ఉన్నాడు. అండ్ చాలామంది కూడా ఇక్కడే చూస్తూ ఉన్నారు. చూడండి ఒకసారి, అసలు నిజంగా ఆశ్చర్యంగా ఉంది. పాము అంటే వాస్తవంగా జనాలు కనబడితే చాలు భయపడడం కానీ కాటేయడానికి రావడం కానీ చూస్తాము. కానీ మనం ఎంత కరెక్ట్గా ఉంటే అవి కూడా మనతో అంతే ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనము చూసుకోవచ్చు.